అస్సలాముఅలైకుం, హాయ్, హలో, నమస్తే. Let's cook with Parveen కి స్వాగతం. మనం ఈరోజు సిరి కూర ఎండు రొయ్యలు చాలా టేస్టీగా ఉంటుంది. రండి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం.
రొయ్యలండి, ఎండు రొయ్యలు సిరికూర. ఈ సిరికూర చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది చూడండి ఎంత చక్కగా లేతగా ఉందో. ఇవి కాడలు కట్ చేయకుండా అలానే కట్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ సిరికూర. దీన్ని నేను ఇప్పుడు ఇలానే చక్కగా ఈ ముడి అంతా విప్పేసి కడిగి తీసుకొస్తానండి. ఇవి నేను పన్నెండు కట్టలు తీసుకుంటున్నాను. ఇవి చిన్న చిన్నగా ఉన్నాయి కదండి, సరిపోయేంత వరకు మా ఫ్యామిలీ మెంబర్స్కి పన్నెండు కట్టలు అయితే సరిపోతుంది. మా అమ్మ చూడండి, ఇదిగో రొయ్యల్ని చక్కగా నీట్గా అవి క్లీన్ చేస్తుంది. ఇదిగో ఇలాగా క్లీన్ చేసుకోండి ఎండి రొయ్యల్ని. ఇదిగో ఇలాగా నీట్గా క్లీన్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసేసుకోండి. ఇలా తీసుకున్నాక ఈ ఎండి రొయ్యల్ని ఎలా ఫ్రై చేసుకోవాలి, ఎప్పుడు యాడ్ చేసుకోవాలి అనేది నేను మీకు చూపిస్తానండి. ఈ సిరికూర మట్టుకు అద్భుతంగా ఉంటుంది రుచి. మీరందరూ ఈ వీడియోని చక్కగా ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి, నాకు ఎంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ సిరికూర, ఈ తోటకూర ఆరోగ్యానికి చాలా మంచిదండి. చూడండి ఒకసారి నేను ఈ రొయ్యల్ని ఇదిగో ఇలాగా నీట్గా క్లీన్ చేశాక అమ్మ ఇదిగో నేను నీళ్ళల్లో వేసి ఇలా కడుగుతున్నానండి. ఇలా ఎందుకు కడగడం అంటే రొయ్యల్లో అక్కడిక్కడ వాళ్ళు ఎండబెట్టినప్పుడు ఇసుక కానీ మట్టి కానీ ఉండిపోతుందండి. ఇలా కడగడం వల్ల నీట్గా ఇసుక కానీ మట్టి కానీ చక్కగా వచ్చేస్తుంది. ఇలా కడిగేసుకున్నాక ఆ రొయ్యల్ని ఒక జల్లిగంటలో వేసేసుకొని, జల్లెడలో వేసేసుకొని మనం మొత్తం వాటర్ అంతా పోయేంత వరకు అలా ఇదిగో ఇలాగా ఉండనివ్వండి. ఇదిగో చూడండి, నేను కింద మీకు ఇసుక చూపిస్తాను. ఇదిగో చూసారా, ఇసుక చిన్న చిన్నగా రాళ్ళు అలాంటివి ఉండిపోతాయి. అవి మనం తినేటప్పుడు కూర అస్సలు బాగుండదండి, తినబుద్ధి కాదు. నోటికి మనకు అవి చిన్న చిన్నగా ఇసుక వస్తూ ఉంటే తినాలనిపించదు. నేను కూరకు సరిపడా ఇక్కడ నూనె తీసుకున్నాను. ఆ నూనెలోనే ఈ రొయ్యల్ని ఫ్రై చేస్తున్నాను. ఇదిగో ఇలాగా చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మాడనివ్వకండి, జాగ్రత్త పడండి, పొయ్యి దగ్గరే ఉండండి. ఆ రొయ్యలు అందులో అలా అట్లా పడేసి పొయ్యి అక్కడ మనం వేరే పని చేసుకొని వస్తే మాడిపోతాయి. అందుకే అక్కడే ఉండి కాస్త ఇదిగో ఇలాగా బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసేసుకోండి. చక్కగా మంచి ఫ్లేవర్తో వస్తాయండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టేసేయండి. ఇలా బ్రౌన్ కలర్ రావాలి, మాడొద్దు. అలా అని మళ్ళీ ప పచ్చి పచ్చికి కూడా ఫ్రై చేసుకోకండి. చక్కగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అదే నూనెలో నేను ఇక్కడ ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు నేను రెండు మూడు తీసుకున్నాను పెద్దవి.
ఆ తోటకూరకి ఈ రొయ్యలకి ఈ ఉల్లిపాయలు సరిపోతాయి. వీటిలోనే తొందరగా మగ్గాలని నేను ఇక్కడ ఒక టీ స్పూన్ నర ఉప్పు వేస్తున్నాను. ఈ ఉప్పు ఒకవేళ మీకు ఎక్కువ అనిపిస్తే ఒక టీ స్పూన్ వేసుకోండి. లేదు మేము కొంచెం ఉప్పు తినే వాళ్ళమేనండి అనుకుంటే, అంటే అన్నంలో ఎవరైతే ఉప్పు వేయరో వాళ్ళు టీ స్పూన్ నర వేసుకోండి. ఉప్పు వేసుకునే వాళ్ళైతే ఒక టీ స్పూన్ వేసుకోండి, ఈ కూర సరిపోతుంది. సిరికూర కూర ఫస్టే కట్ చేసుకోండి, అంటే నీట్గా కడిగేసేయండి. నీట్గా కడిగి ఫస్టే తర్వాత కట్ చేసుకోండి. ఎందుకంటే ఇందులో ఉన్న పోషక విలువలన్నీ మనం కట్ చేసి కడిగితే పోతాయంటారండి. అందుకని అలాగే ఫస్ట్ తోటకూర కడిగేసుకొని నీట్గా అప్పుడు కట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ ఉల్లిపాయలు కూడా వేగిపోయాయి. ఒక టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ అల్లం వెల్లిపాయ పేస్ట్ యాడ్ చేశాను. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మనం ఈ రొయ్యల్లో ఉన్న నీసుతనాన్ని చక్కగా కవర్ చేసి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. కాస్త ఇదిగో అందులో ఉన్న పచ్చిదనం పోయేంత వరకు ఇలాగా వేయించుకుందామండి. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ సిరికూర. చక్కగా లేతగా ఉంది కదండి. మీరందరూ తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు తీసుకున్నాను. రెండు టీ స్పూన్ల వరకు నేను ఇక్కడ కారం తీసుకున్నానండి. కాస్త ఘాటుగా ఉంటే బాగుంటుంది టేస్ట్ అని రెండు టీ స్పూన్లు తీసుకున్నాను. మీకు కావాలైతే మీరు కొంచెం తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులో మీకు ఇంకా కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయలు చక్కగా కచ్చాపచ్చగా దంచేసి ఒక పది నుంచి పదిహేను వరకు పచ్చిమిరపకాయలు కూడా మీరు ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు కారానికి బదులు. అంటే కారం వేయకుండా పచ్చిమిరపకాయలు వేసుకోండి, లేదనుకుంటే ఇలా ఎర్రకారమే వేసుకోండి. కట్ చేసిన సిరికూర నేను ఇక్కడ యాడ్ చేస్తున్నాను. ఇది చక్కగా కలిపేసేయండి. కలుపుకున్నాక ఒక్క పది నిమిషాలు పట్టుద్దండి ఉడకడానికి, అంతే.
మా చిన్నప్పుడు మా అమ్మ ఇలా తోటకూర వండి చపాతీతో ఇచ్చేదండి. పుల్కాతో కానీ చపాతీతో కానీ చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడు అంటే అన్నీ మందులు ఉన్న కూరలండి. అప్పుడు మందులు అలాంటివి ఏమి ఉండేటివి కాదు కదా, ఇంకా చాలా టేస్టీగా ఉండేటివి. ఇదిగో ఇలాగా మూత పెట్టేసి ఉడికించేసేయండి.
నేను ఇక్కడ మీకు చెప్పేది అది ఒక్కటేనండి, మూత పెట్టి ఉడికించండి. మూత పెట్టడం వల్ల మనకు ప్రోటీన్స్ చక్కగా ఆ కూరలోనే ఉండిపోయి పోషక విలువలన్నీ, లేకపోతే మనం మూత పెట్టకపోతే ఆవిరైపోతాయండి. అది వండుకొని తినడం కూడా వేస్టే. మూత పెట్టి ఉడికించండి. అయినంత వరకు వాటర్ కొంచెం యాడ్ చేసుకోండి. లేదు తోటకూర కడిగిన నీళ్ళు ఉన్నాయి అవి సరిపోతాయి అనుకుంటే అవసరం లేదు. నేనైతే వేయలేదండి, తోటకూర కడిగిన నీళ్ళే సరిపోయాయి నాకు. నేను ఇక్కడ రొయ్యలు కూడా యాడ్ చేసేసాను, అంతే. కొన్ని ఉంచాను కదా అంటే కొంచెం గార్నిషింగ్ కోసమని అలా పెట్టానండి. నేను ఇక్కడ చటాకు వరకు రొయ్యలు తీసుకున్నాను. ఇంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా మనం మాట్లాడుకున్నంత సేపట్లోనే సిరికూర ఎండు రొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. Like, share, comment, subscribe.